హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కు స్వాగతం. ఈరోజు మన గార్డెన్లోకి మూడు కోతులు వచ్చాయండి. కానీ అవేం ముట్టుకోలేదు మా స్నూపీ మురిగేసరికి. కానీ కొన్ని బీరకాయలు, దొండకాయలు అవన్నీ ఉన్నాయి. అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ బీరకాయ ఉందండి, చూసారా ఎంత బాగా వచ్చిందో, లేతగా ఉంది బీరకాయ. దీన్ని కట్ చేసుకుందామండి. ఈరోజు కోతులు కూడా వచ్చాయి, మహానుభావులు. ఆ కోతులు ఆడ భోంచేస్తాయో అని మనమైతే ఈ బీరకాయని కట్ చేద్దాం. ఇక్కడ కూడా ఒకటి ఉందండి బీరకాయ, లేతగా నవనవలు ఆడుతున్నాయండి బీరకాయలు అయితే. ఇక్కడ కూడా ఉందండి బీరకాయ, దీన్ని కూడా కట్ చేస్తున్నా. చిట్టి బీరకాయ అండి, ముట్టుకుంటేనే ఇరిగిపోతుంది చూసారా. ఇప్పుడు సీజన్ వచ్చింది కదండి, మాకైతే వర్షాలు అయితే లేవు కానీ కూరగాయలు అయితే వెళ్తున్నాయండి. ఒక్క వర్షమే పడ్డదండి మాకు, ఇంతవరకు వర్షాలే లేవు. ఇక్కడ దొండకాయలండి చూసారా, ఇదే ఫస్ట్ క్రాప్ మనకు. ఉన్నాయన్నీ కట్ చేస్తున్నాండి, చాలా ఉన్నాయి. తీగల దాక్కుంటుంది చూడండి. ఇక్కడ కాకరకాయలండి, మనం సాలెమ్మడి తెంపట్లేదు, ఎక్కడ ఏది దొరికితే అదే తెంపుతున్నాము. ఇక్కడ కూడా ఒక కాకరకాయ అండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఉందండి ఒక కాకరకాయ, చిట్టి కాకరకాయలండి. తీగ చిన్నది, కాయలు మాత్రం ఉన్నాయండి. ఇక్కడ కూడా ఉందండి ఒక కాకరకాయ. దొండకాయలండి, నాటు దొండకాయలు ఇవి, చాలా లా ఉంటాయి. దోసకాయలు చూసారండి ఎలా కాసాయో, మాకు గుత్తులు గుత్తులు కాస్తున్నాయి చూడండి. ఈ బుడం దోసకాయలు, బుడం దోసకాయలలో ఇది మీడియం దోసకాయలండి. ఇది ఒక రకమైన కీర.
చూసారా దోసకాయలు ఎలా వచ్చాయో చూడండి. ప్రతి కుండీలో దోసకాయలు మొలిచాయండి. చూసారా ఎంత బాగా వచ్చాయో దోసకాయలు. ఏమైందనంటే మనం ఎరువు తెచ్చేస్తాం కదండి, ఎరువులో వచ్చిన చెట్లు ఇవన్నీ ఇవన్నీ దోసకాయలు. ఇదంతా మామిడి అల్లం పెట్టినండి. ఇదంతా గంజేరు, తెల్ల గంజేరు. ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. తెంపడానికి చాలా టైం పడుతుంది, కొంత అయితే తెంపుకుందాం. ఇవైతే రెడ్ కానండి. చూసారా, తొమ్మిది గింజలు పెట్టానండి, తొమ్మిది మొలిచాయి. ఒకటి రెండు ఒకటి రెండు మూడు నాలుగు, ఇంకా ఇక్కడ ఐదు, చూసారా, ఇది ఆరు, ఇంకో ఏడు, ఎనిమిది, ఇంకో ఇప్పుడు వస్తుంది తొమ్మిది పెట్టిన తొమ్మిది మొలకలు వచ్చాయండి రెడ్ కాను. చూడండి దోస చెట్లు ఎలా వచ్చాయో. ఈ ఎరువులు వచ్చాయండి, నేనైతే పోసినాయి కాదు. చూడండి ప్రతి కుండీలు అవే వచ్చినాయి. నేను పెట్టినవి మాత్రం ఈ కాకర చెట్లు అండి, ఇవి మాత్రం తీగలు వస్తున్నాయి. ఇక చూడండి ప్రతి కుండీలు అవే మొలుస్తున్నాయి దోసకాయలు. ఏదైతే మనకు కావాల్సింది కూర కదా అని నేను తీసేయట్లేదు. ఈ కుండీలో తోటకూర ఉందండి, కట్ చేద్దాం. తోటకూర, తెల్ల గంజేరు కూర, అన్ని రకాలు మొలిచినాయండి ఇందులో. ఇంకా నాలుగు రోజులు అయితే మొత్తం చీడలు పడతాయండి. కాబట్టి నేనైతే ఇప్పుడే మొత్తం క్లీన్గా తెంపేస్తున్నా ఆకుకూరలు నీట్గా. ఎవరికన్నా ఇవ్వాలనుకున్నా ఇవ్వచ్చు ఇందులో. ఎందుకని అంటే ఇంకా నాలుగు రోజులు అయితే ఇక తినొద్దంటారు ఆషాఢ మాసంలో ఆకుకూరలు. చూడండి ఎలా వచ్చిందో. ఇక్కడ దుంప బచ్చలండి, దుంప బచ్చలి చెట్టు బచ్చలి ఒకటేనండి. ఇక చూడండి ఎంత వచ్చిందో, ఒక్క చెట్టుకే పావు కిలో వచ్చిందండి. చూడండి ఒక్క కుదురే ఇదంతా. చూడండి ఎంత వచ్చిందో. ఇదంతా కట్ చేద్దాం. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ చూశారండి దొండకాయలు ఎలా ఉన్నాయో, అన్నీ తెంపేద్దాం. చూడండి ఈరోజు మన గార్డెన్లో వెళ్ళిన కూరగాయలండి. కోతులు వస్తున్నాయని అడవుడిలో కొన్ని కట్ చేశాను. చిట్టి కాకరకాయలు, దొండకాయలు, చిట్టి బీరకాయలు, నాటు బీరకాయలు, తెల్లగంజేరు, ఎర్రగంజేరు, పెరుగు తోటకూర, చెట్టు బచ్చలి, మల్లెపూలు. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ చేసుకున్నామో, ఎంత హెల్తీగా ఎంత గ్రీనిష్గా ఉన్నాయో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.